అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ AOకు వినతి పత్రం సమర్పించారు భారత్ సురక్ష సమితి నాయకులు. అకాల వర్షాలతో వరి, మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని భారత్ సురక్ష సమితి నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు అకాల వర్షాలతో వరి, మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ AOకు వినతి పత్రాన్ని సమర్పించినట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జిల్లాలోని పలు గ్రామాల్లో అకాల వర్షాలతో నష్టపోయిన వరి, మామిడి రైతులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుని నష్టపరిహారాన్ని అందించాలని కోరారు. రాష్ట్రంలో కిసాన్ బీమా యోజన పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని వారు కోరారు.
కష్టపడితే మేము అందులో ఉన్న అకౌంట్లో ఉన్నాయి కదా డబ్బులు.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట కలెక్టర్ గారికి మొన్న వడగళ్ల వాన, ఈదురుగాలుల వల్ల నష్టపోయినటువంటి మామిడి రైతులకు మరియు వరి పంట వల్ల నష్టపోయినటువంటి రైతులకు కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో మనకి ప్రధానంగా Jagtial జిల్లా అనేటువంటిది మామిడి పంటకు ప్రసిద్ధి చెందినటువంటిది. రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా తర్వాత Jagtial లోపల మామిడి పంట అనేటువంటిది రెండో స్థానం లోపల ఉన్నటువంటిది. ప్రధానంగా Jagtial జిల్లా లోపల 36,000కు పైగా ఎకరాల లోపల మామిడి పంటను పండించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ 21 ఎకరాల లోపల ప్రధానంగా ఇక్కడ మామిడి పంట పండించడం జరుగుతుంది. కాబట్టి రైతులు Jagtial జిల్లా లోపల, Jagtial పట్టణం లోపల 20 ఎకరాల లోపల మామిడి మార్కెట్ని ఏర్పాటు చేసినప్పటికీ మామిడి మార్కెట్ లోపల కనీస సౌకర్యాలు లేకపోవడం వల్ల మామిడి మార్కెట్కు మహిళా రైతులు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మహిళా కార్మికులు కానీ మిగతా కార్మికులకు కానీ మార్కెట్ లోపల కనీస సౌకర్యాలు అనేటువంటివి లేదనేటువంటిది మొన్న కూడా మనకు పత్రికల్లో కూడా వచ్చినటువంటి విషయమే. సో ఇక్కడ రైతులు అనేటువంటిది ఒక రకంగా ఒక పక్క ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలతోటి నష్టపోతున్నారు. రెండోది ఏంటంటే పండించినటువంటి పంటకు కూడా ఆ మద్దతు ధర అనేటువంటిది లేకుండా పోతుంది. మార్కెట్ లోపల అధికారులు ఓపెన్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి అధికారులు చెప్పినప్పటికీ మార్కెట్ లోపల ఈ కమిషన్ ఏజెంట్లు వ్యాపారుల యొక్క మాట చెల్లుబాటు అవుతుంది. వాళ్ళు ఏంటంటే మార్కెట్ లోపల సిండికేట్ వ్యాపారులు ఒక సిండికేట్గా ఏర్పడి రైతుల యొక్క మద్దతు ధర అనేటువంటి లేకుండా వాళ్ళే ధరలు నిర్ణయించడంతో రెండో పక్క మద్దతు ధర లేక ఈ వ్యాపారుల యొక్క వల్ల కూడా రైతులు చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దీంతోపాటు వరి కూడా ఈ ప్రకృతి వైపరీత్యంతో నష్టపోతుంది. కాబట్టి వీళ్ళకి నష్టపోతున్నటువంటి రైతులకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కిసాన్ బీమా యోజన పథకాన్ని కూడా రాష్ట్రం లోపల అమలు చేసి వాళ్ళకు తగినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి భారత్ సురక్ష సమితి తరఫున కోరుతున్నాం.